TPCC నూతన అధ్యక్షుడిగా బి మహేష్ కుమార్ గౌడ్ నియామకం పట్ల Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy హర్షం వ్యక్తం చేశారు. ఆయనకు తన హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో స్థానిక ఎన్నికల్లో సంపూర్ణ విజయాలు సాధించడంతో పాటు పార్టీ బూత్ స్థాయి నుండి పటిష్టమవుతుందని తెలిపారు. ఈ నియామకం చేసిన కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్కు రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ప్రాధాన్యతకి మహేష్ కుమార్ గౌడ్ నియామకమే నిదర్శనమన్నారు. కొత్త అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో ఆయన మార్గదర్శకాలకు అనుగుణంగా నడుచుకుంటామని తెలిపారు. ఆయన సలహాలు సూచనలు పాటిస్తూ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పారు KSR. ఆయన ఆదేశాలను శిరసావహిస్తూ పార్టీ కేడర్కు తగిన దిశానిర్దేశం చేస్తామని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు.
ఎంత ఏ రేట్ ఉంటే 28 ఉండే. అది నాగ్పూర్ మీటింగ్ ఎప్పుడు ఉండే? 28 ఉండే. 28.